సో డబ్బులు mean nothing, it doesn't mean anything actually. ఎంత డబ్బులున్నా లాభం లేదు రోగం వస్తే. నాకు ఈ పేర్లతో పని లేదు, క్యాన్సరు, HIV ఇవంతా నాన్ సెన్స్. మీరు ఈ జీవన విధానాన్ని పాటించండి. ఇన్ఫ్యాక్ట్ మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ టేబుల్స్ని ఏమీ లేదు, మిమ్మల్ని కూడా మీరు మోసపోతున్నారు. ఏమీ లేదు, 5 siridhanyalu తినాలి, మీ చుట్టుముట్టు ఉన్న ఆకులు కషాయాలు తాగాలి. ఊరికే రాశాను HIV ఇది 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 అని, అంతా ఒకటే. తినేది 5 ధాన్యాలే మీరు, 2 రోజులు ఎక్కువ, 2 రోజులు తక్కువ. అన్ని రకాల రోగాలు బాగవుతున్నాయి. అంటే ఏమిటి? జీవం ఆ స్థితిలోకి రావాలి, ఆరోగ్యంగా ఉంటే రోగాలన్నీ బాగవుతున్నాయి. మీరందరూ ఈ రోగం ఎట్ట బాగవుతుందని డాక్టర్లు అడుగుతున్నారు నన్ను. అది ఇట్టా అట్టా బాగా కాదు నాయనా, ఆరోగ్యం వస్తే రోగం ఉండదు. ఇది ఎక్స్ప్లెనేషన్. సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఏమిటి? ఇదే సైన్స్. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇది ఇక్కడ ఉంది, ఏదో ఉంది, ఇక్కడ ఉంది, అట్ట కాదు ఇది. ఇప్పుడు పొట్టలో జీవకోశాల్లో మన జీవకోశాలకు తోడుగా సూక్ష్మజీవులు ఉండాలి. దానిలో యాంటీబయాటిక్స్ ఇవ్వటం, ర్యాంటాక్ తీసుకోవటం, దీన్ని చేయటం, అన్నిటినీ నాశనం చేస్తే మీ జీర్ణక్రియ కూడా సరిగ్గా కావటం లేదు. సో నేనేం చెప్పాను, అంబలి తాగండి అన్నాను. అంబలి అంటే ఏమిటి? రాత్రి నానబెట్టి ఉదయం ఉడకబెట్టి పంచబట్ట కట్టి ఒక 5-6 గంటలు ఉంచి ఆ గంజిని అంబలి అంటాం. దాంతో కావాలంటే పప్పు కూర, తాలింపు, పల్యాలు అన్నీ వేసుకొని మళ్ళీ దీన్ని వేడి చేయకుండా తింటే అందులో సూక్ష్మజీవులు తయారై ఉంటాయి. ఆయా పీచు పదార్థానికి, ఆయా ధాన్యానికి కావాల్సిన అద్భుతమైన సూక్ష్మజీవులు మీ పొట్టలోకి వెళ్ళి కూర్చోవడం మొదలు పెడతాయి. మీ జీవకోశాలతో ఈ సూక్ష్మజీవులు సహజీవనం గడపడం మొదలుపెట్టి మీ జీవకోశాలు తయారు చేయలేనటువంటి అద్భుతమైన జీవ రసాయనిక పదార్థాల్ని తయారు చేసి సహజీవనంతో తాము జీవిస్తూ మీకోసం కొన్ని పదార్థాలని వదిలి మీ ఆరోగ్యాన్ని సరిచేయడం మొదలు పెడతాయి. ఇప్పుడు చాలామంది మా పిల్లలకి ఈ యాంటీబయాటిక్స్ ఇస్తున్నాము, చలి వస్తుంది, జ్వరం వస్తుంది, తుమ్ములు వస్తున్నాయి, దగ్గులు వస్తున్నాయి, రాత్రి నిద్రపోడు, లేచి అరుస్తుంటాడు, ఉచ్చలు పోస్తాడు బెడ్లో, ఇవన్నీ 6 నెలల్లో మాయమైపోతాయి. మీరు 6 వారాలు మీ పిల్లలకి అంబలి తాగించడం మొదలు పెట్టండి. 2 రోజులకు ఒకసారి ఒక్కొక్క ధాన్యం మార్చి. అంతెందుకు, నా దగ్గరికి వచ్చిన ఇప్పుడు చేతులు కడిగేసుకొని అంబులెన్స్లో ఇంకా అయిపోయింది, ఇంకా పో, ఇంకా నీకు కీమోథెరపీ అయిపోయింది, రేడియోథెరపీ అయిపోయింది, బ్లడ్ ఎన్నిసార్లు ఎక్కించినా ఆగటం లేదు, 2 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాలి, ఇలాంటి కేసులు వందల మందికి ఈ అంబలి తాగించడం మొదలుపెట్టిన 6 వారాలకు వాళ్ళు లేచి కూర్చుంటారు. ఇంకొక 6 వారాల్లో నడుస్తారు. ఇంకొక 6 వారాల్లో చాముండి కొండ ఎక్కుతున్నారు. మా దగ్గర మైసూర్లో చాముండి కొండ ఉంది, 1000 అడుగులు మెట్లు, చాలా స్టీప్గా ఉంటుంది. దాదాపుగా 1.5 గంట అవుతుంది 1000 మెట్లు ఎక్కాలంటేనే. మామూలుగా మొదలుపెట్టిన వాళ్ళకి అలవాటు చేసుకుంటే 30 నిమిషాల్లో ఎక్కొచ్చు. అంటే ఇంక చనిపోతాడు, చేతులు కడుక్కున్న వాళ్ళు చాముండి కొండ ఎక్కుతున్నారు రోజు. సార్ వచ్చి 82 సంవత్సరాలు. మొన్న ఒక ఆయన 88 సంవత్సరాలు, గడిచిన 20 సంవత్సరాలుగా, ఇది 10 ఏళ్ల క్రితం జరిగిన విషయం, 20 సంవత్సరాలుగా రోజు రాత్రి లేవటం, 10 గంటలకు, 12 గంటలకు, 2 గంటలకు, 4 గంటలకు లేవటం, ఉచ్చలు పోసేదానికి పోతే 2 చుక్కలు వస్తాయి, మళ్ళా కష్టపడితే మళ్ళా వెనక్కి వచ్చి పడుకోవటం, నిద్ర లేదు. ఇది 88 ఏళ్ళ వాళ్ళకి కాదు, ఇప్పుడు 25 ఏళ్ళ వాళ్ళు కూడాను చేస్తున్నారు. చాలామందికి ఈ ప్రాబ్లం వచ్చేసి. సో మీరు చేయాల్సింది ఇంతే, ఆ కాఫీలు, టీలు, చక్కెర, పాలు ఆఫ్ చేస్తే కషాయాలు, పునర్నవ కషాయం, సాదాపాకు కషాయం, అతిబల కషాయం. ఇప్పుడు అతిబల అనేది చేర్చుకోండి, అందరికీ ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది, చూశాను తెలంగాణ ప్రాంతంలో. తాగండి. 6 వారాల్లో రోజుకు రాత్రి 5 సార్లు లేవాల్సింది ఒక్కసారి లేవటం జరుగుతుంది. ఇంకొక 6 వారాల్లో అది ఆగిపోతుంది. 6 నెలల్లో పూర్తిగా బాగైపోయి ఇప్పుడు యాక్చువల్లీ అతనికి 92 సంవత్సరాలు వరకు మొన్న వరకు ఉండిన్నాడు. ఎవ్రీ డే he is to, మా ఇంటికి 1 కిలోమీటర్ దూరంలోనే ఉండేవాడు. రోజు వాకింగ్ వచ్చి, సార్ రాత్రి బాగా నిద్రపోయాను, సార్ రాత్రి బాగా నిద్రపోయాను అని ఇలా అలా అనిపి చెప్పేసి వెళ్ళిపోయాడు. అంటే వయస్సు ఎంతున్నా కానీ జీవం జీవమే, దాన్ని బాగు చేసుకునే దానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ మనం అందరం సుఖంగా జీవించాలని దేవుడు ఈ స్థితిని కల్పించాడు. మనమే కావాలి కావాలి అని చెప్పి లేనిపోనేటివన్నీ మన జీవితంలోకి తెచ్చుకొచ్చి గబ్బు లేపుకొని ఇలా బతుకుతున్నాం. Very simple. ఎందుకు? Modern, in the name of science, in the name of development, in the name of progress, in the name of money. జాగ్రత్తగా ఆలోచించండి. ఈ విషయాల్ని మీరు మీ పిల్లలతో పంచుకోవాలి. ప్రాబ్లం ఏమంటే మనం మా పిల్లలు వినరు సార్ అంటాడు. ఎలా వింటారు? ప్రతి వీధిలోనూ బీర్లు, బార్లు ఇచ్చి మా వాడు బీర్ తాగుతున్నాడు సార్ చెప్తే వినడు అంటే, ఇంకా మీరు బీర్ల హోటళ్ళు అన్నీ పెడితే ఇంకా బీర్లు ఇంకేం తాగుతాడు వాడు?
ఎవరు అమ్ముతున్నారు ఈ బీర్లు? మనమే కదా. ఎవడో వచ్చి అమ్ముతున్నాడా? So we are responsible. So మనం చేసే ముందు డబ్బు కోసం కాకుండా అరే ఏమవుతుంది నేను ఈ పని చేస్తే అని ఆలోచించాలి. What is the immediate effect, long term effect, ఇవన్నీ ఆలోచించేవాళ్ళు. జస్ట్ 4 గ్రంథాలు చదవండి. పాత గ్రంథాల్లో ఈ విషయాలన్నింటినీ క్షుణ్ణంగా వివరించారు. ఎందుకు మనం మన విజ్ఞానాన్ని, మన జ్ఞానాన్ని అందుకునేదానికి ప్రయత్నం చేయట్లేదు? We are all enamoured by this western thought process. అంతా ఎకనామిక్ మోడల్లో అది ఇది ఇది అది అని. బట్ చివరికి జరిగేది ఇంతే, you are going to be thrown out of the orbit of life. Maybe machines మిసైల్స్లో కూర్చొని ఉండొచ్చు నువ్వు, but machines and missiles are not going to get happiness to you or to the planet. ఆ చెట్లు, ఆ మొక్కలు, ఆ తీగలు అవే నిజమైన ఆనందాన్ని ఇచ్చేది మానవ జాతికి అని మనం గుర్తించాల్సిన సమయం ఎప్పుడో ఆసన్నమైంది. ఇప్పటికీ గుర్తించడం లేదు మనం. It has happened 30 years back, but we are, according to me, we are late. At least now let's turn to ecological way of living. జీవావరణ విధానాలకి అనుగుణంగా మన జీవితాల్ని మలుచుకోవటం ఇప్పటి నుంచైనా మొదలు పెడతాం. ప్రజ్ఞాపూర్వకంగా చేద్దాం. ఆ ఎరుకతో మన జీవితాల్ని గడుపుదాం. అదే ఆనందం, అదే బ్రహ్మానందం, అదే పరమానందం, ఇంకేమీ లేదు. అంటే ఒక జీవికి బాధ అవుతుందంటే మనం స్పందించాలి. అంటే ఏం కావాలి మనం? అహింస మానవుని ఉనికికి ఊపిరి కావాలి. అహింస మానవుని ఉనికికి ఊపిరి కావాలి. Non violence should be the essence of human existence. ఎందుకు? ఆ తాకత్తును, ఆ సామర్థ్యాన్ని మనకు దేవుడిచ్చాడు, ప్రసాదించాడు. ఈ బుద్ధిని ప్రసాదించాడు, ఆ మనసుని, ఆ వికలాన్ని చూసే అద్భుతమైన మనసుని మనకిచ్చాడు. దాన్ని వాడకపోవటం కిరాతకం. సో ప్రతి ఒక్క మనిషిలో ఈ అహింసను ఊపిరిగా తీసుకునే జ్ఞానాన్ని, ఎరుకని దేవుడు ఇచ్చాడు. గమనించండి. ఈ ఎరుకతో మనం జీవితం గడిపితే మొత్తం నీవు, నీ చుట్టూ ఉన్న జీవం, జీవజాలం అంతా సుఖంగా ఉంటుంది.
మీ ఆరోగ్యం అదంతకదే కుదుట పడుతుంది, అదంతకదే కుదుట పడుతుంది. ఇన్ఫ్యాక్ట్ నేను ఈ ప్రయాణాలను నాకు యాక్చువల్లీ ఏ ఇబ్బందులు లేవు, ఒక తలనొప్పి లేదు, ఇది లేదు, అది లేదు. మొన్న కింద పడ్డాను, కాలు బెనికింది, చాలా బెనికింది, ఇన్ఫ్యాక్ట్ టేర్ అయింది. 4 రోజులు బాగా అయిపోయింది, అదంతకదే బాగా అయిపోయింది. సో విపరీతమైన ఇబ్బందులు వచ్చినా కానీ ఈ జీవన విధానంలో అదంతకవే బాగా చేసుకుని, జీవం is always there to spring its చైతన్యంతో బతకాలనే ఉద్దేశంతోనే ఉంటుంది ఎప్పుడు. అదే లక్ష్యం, అదే గుణం, జీవానికి గుణం అది. This is the essence of life. So అందరూ గమనించండి, ఈ విధంగా మనం ఆలోచించి ఈ విధంగా మన జీవనాన్ని రూపొందించుకుంటే, అంటే ఎదుటి వాడికి కాదు కదా, ఎదుటి జీవానికి మనం హింస చేయకూడదు అనే క్రమంలో మన జీవితం ఉంచుకుంటే మనకి ఇబ్బందులే ఉండవు. In fact you will have no pain whatsoever.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.